ప్రభాస్ గారు నా లైఫ్లోకి కొత్త పర్సన్ రాబోతున్నారు అని చెప్పి ఈరోజు స్టేటస్ పెట్టడం జరిగింది ఇన్స్టాగ్రామ్లో అక్కడ ఇక్కడ. సో అంటే ప్రభాస్ గారు అంటే మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి మీకు బాగా దగ్గర ఉండే ఉంటారు కాబట్టి అంటే మ్యారేజ్ గురించి అని చెప్పబోతున్నారా వేరే ఇంకేదన్నా
చెప్తే మంచిది, అందరూ వెయిట్ చేస్తున్నాం. 10 మందికి అన్నం పెట్టే, అది కాదు, 10 మందికి అన్నం పెట్టే కృష్ణరాజు గారు, ప్రభాస్ గారు ఈ సంవత్సరం 3 సినిమాలు తీసి ఇండస్ట్రీని కాపాడటానికి, నిలబడటానికి ఎన్ని సినిమాలైనా చేయాలి, ఇండస్ట్రీ కోసం పాటుపడుతున్న అలాంటి మంచి కుటుంబం, మంచి వ్యక్తికి మంచి భార్య రావాలి, ఫ్యామిలీతో చక్కగా ఉండాలి, వాళ్ళు బాగా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటాం.
అంటే ఏంటి ఆ స్టేటస్ దేని స్టేట్మెంట్?
ఎందుకంటే ప్రభాస్ గారు మ్యారేజ్ చేసుకోవాలని మీలాగే అందరం వెయిట్ చేస్తున్నాం. మీరెంత ఆసక్తిగా ఉన్నారు, మేము అంత ఆసక్తిగా ఉన్నాం. వాళ్ళు బాగుండాలి, కుటుంబం 10 మందికి అన్నం పెట్టే చెయ్యి కాబట్టి, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే చెయ్యి కాబట్టి, ఇండస్ట్రీ 10 మంది సినిమాలు ఆడవాళ్ళు, 10 మంది కొన్ని లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి కాబట్టి అలాంటి వ్యక్తి ఫ్యామిలీతో చక్కగా చిరకాలం ఉండాలని కోరుకుంటాం.
ఓకే, అంటే ఏంటి ఆ స్టేటస్ బ్యాక్ సైడ్ ఉంది?
అదే మరి దానికి అర్థం నేను అదే చెప్పాను.
మ్యారేజ్ గురించేనా?
నాకు అర్థమైంది నేను చెప్పాను, నాకు అర్థమైంది నేను అది చెప్పాను కదా, నాకు అర్థమైంది నేను అది చెప్పాను అంతే.
మ్యారేజ్ అని అనుకోవచ్చా? అంటే మ్యారేజ్ అని అనుకోవచ్చా? <laughs> ఓకే, సో మ్యారేజ్ అన్నట్టుగానే మీకు అర్థమైంది.
ఇప్పుడు ఒకళ్ళు వస్తున్నారు మన దాంట్లో కంటే కుటుంబంలో ఒకళ్ళు వస్తున్నారు అంటే ఇప్పుడు అది మ్యారేజ్ అయ్యి ఉండాలి. ఎందుకంటే is waiting is marriage.
కానీ సార్ ఇక్కడ ఇంట్లో ఏదైనా జరుగుతుందంటే ఫస్ట్ అది కుటుంబానికే తెలుస్తుంది. సినిమా ఇండస్ట్రీ ఒక కుటుంబం, సో మీకు ఫస్ట్ తెలుస్తుంది, తర్వాతనే బయటకు వస్తుంది ఏదైనా కానీ.
పూర్తిగా మనకు అవగాహన లేనప్పుడు మాట్లాడకూడదు. నాకు అది అర్థమైంది, నేను అది చెప్పాను మీకు.
Okay, done sir, thank you sir, thank you so much.
Thank you, thank you.
And మీరు చెప్పినట్టుగా నిజంగా కుటుంబీకాన్ని గెలిచి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినట్లయితే ఆ రోజు వచ్చి ఒకసారి మళ్ళీ కూర్చుందాం సార్. అయితే
తప్పకుండా జూన్ 4 అయిపోద్ది,
ఒకవేళ గెలిచినా గెలవకపోయినా డెఫినెట్గా మీ దగ్గరికి అయితే వస్తాను.
జూన్ 4 అయిపోతుంది. జూన్ 9 10:46 నిమిషాలకి కన్ఫర్మ్ ప్రమాణ స్వీకారం చంద్రబాబు గారి కూటమి చేస్తుంది. Yes, thank you.
Done sir, thank you sir.